వర్ధిల్లాలి ఉపాధి హామీ పోరాటాలు, వర్ధిల్లాలి వ్యవసాయ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి గ్రామీణ పేదల ఐక్యత, వర్ధిల్లాలి గ్రామీణ పేదల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య. సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
తాళాలు వేస్తారు, కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు ఫీజు పీకేస్తారు, మన బ్యాంక్ అప్పు కట్టకపోతే మనకు నోటీసులు ఇస్తారు, అందరి ముందు పరువు తీస్తారు, చచ్చేలా చేస్తారు. కాబట్టి మొత్తం ఈ భూప్రపంచంలో పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు కూడా, మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కూడా సర్వం జీవితం అంతా కూడా రాజకీయమయం. ఆ రాజకీయంలో ఉన్నది ఏమిటంటే కొద్ది మంది సంపన్నులకు మేలు చేసే చెడ్డ రాజకీయం ఇప్పుడు నడుస్తూ ఉంది. దాని స్థానంలో శ్రమజీవులైనటువంటి సంపద సృష్టికర్తలైనటువంటి మన కష్టజీవులకు మేలు చేసే రాజకీయాల్ని మనం నిర్మించుకోవాలి. అందులో మన వ్యవసాయ కార్మికులకు మేలు చేసే రాజకీయాల్ని మనం నిర్మించుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి పటిష్టంగా. భూమి ఉంటేనే మన బతుకు. భూమి కోసం, భుక్తి కోసం, మన విముక్తి కోసం అని చెప్పి కమ్యూనిస్ట్ వాళ్ళు, ఎర్రజెండా వాళ్ళు వీర తెలంగాణ విప్లవ పోరాటం సాగించారు. ఇంకా అనేక పోరాటాలు సాగించారు. దేశ దేశాన్ని పోరాటాలు సాగించిన ఫలితంగా భూములు దక్కినాయి కొంతమందికి. ఈ రోజుకి అనేక చోట్ల భూముల కోసం పోరాటం చేస్తున్నాం. భూముల్లో సంపన్నులు ఉంటున్నారు, పట్టాలు మాత్రం పేదవాడి పేరుతో ఉంటున్నాయి. కానీ అలాగే పట్టాలు ఒకవేళ పేదవాడికి ఎక్కడైనా ఇచ్చినా భూముల మీదకి వెళ్ళవట్లేదు. ఎక్కడైనా భేదాభిక్కి జనం పోరాడి సాధించి ఒక అరెకరమో సెంటు భూమో సాధిస్తే దానికి పట్టాలు ఇవ్వట్లేదు. సంపన్నులకు మాత్రం ఎక్కడ పడితే అక్కడ యథేచ్ఛగా భూములు స్వాధీనం చేసుకుని లేకపోతే ఆ హక్కులు అనుభవించే పద్ధతి వస్తుంది. ఎక్కడో కాదు, పక్కన ఏలూరు జిల్లా కేంద్రంకి కోతపేట దూరంలో ఉంది దోసపాడు అనే ఊరు. 1956 నుంచి అక్కడ దళితులకి పేదలకి పట్టాలు ఇచ్చిన భూములకి ఈ రోజుకి భూముల్లోకి దళితులు వెళ్ళనివ్వట్లేదు. భూముల్లోకి వెళ్తుంటే ఆ దళితులను అరెస్ట్ చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, జైల్లో పెడుతున్నారు. కానీ అక్కడ విజయవాడలో ఉన్నటువంటి దేవినేని బాజీ ప్రసాద్ అని మాజీ ఎమ్మెల్యే కొడుకు వాళ్ళు వందల ఎకరాలు ఉన్నాయి. విజయవాడ ఎంట్రన్స్ లో పెద్ద హోటల్ ఉంది, వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి వాళ్ళకి. కానీ ఇక్కడికి వచ్చి ఆ వందల ఎకరాల భూములు ఇక్కడ ఆక్రమించేశారు. చిత్రం ఏంటంటే మన సెంటు నేలలో మనం గుడిసేసుకుంటే మన పేదోళ్ళకి అరెస్టులు అంటారు, కేసులు అంటారు, గుడిసెలు పీకుతారు, మన జైల్లో పెడతారు, మనల్ని ఇబ్బందులు పెడతారు. కానీ వందల ఎకరాలు ఆక్రమించుకున్నటువంటి భూస్వామి సంపన్నుడిని ఈ రోజుకి కూడా ఏ ప్రభుత్వం కూడా ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా జైల్లో పెట్టలేదు.
చట్టం అందరి ముందు సమానం అని అంటారు, కానీ పేదోడి పట్ల ఒక రకంగా ఉంటుంది చట్టం, సంపన్నుడి పట్ల ఒక రకంగా ఉంటుంది. చూశారు, ఒక మనిషి హత్యకు కారణమయ్యాడు ఒక సినిమా యాక్టర్, ఆయనకి ఇప్పుడు రెగ్యులర్ బెయిల్ వచ్చేసింది. కానీ మన హక్కుల కోసం మాట్లాడినటువంటి కొంతమందికి సంవత్సరాల తరబడి జైల్లో పెట్టారు, వాళ్ళకి బెయిల్ రాలేదు. స్టాన్ స్వామి అనే ఒక వృద్ధుడు, అలాగే సాయిబాబా అనేటువంటి ఒక వికలాంగుడు, కనీసం ఆయన పనులు కూడా ఆయన చేసుకోలేడు. వాళ్ళకి సంవత్సరాల తరబడి బెయిల్ ఇవ్వకపోవడం వల్ల జైల్లోనే ఉండి చచ్చిపోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. జైల్లోనే చనిపోయారు స్టాన్ స్వామి అన్న ఆయన. సాయిబాబా అన్న ఆయన బయటకు రాగానే చచ్చిపోయారు. మరి చట్టం ముందు అందరూ